హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 20 ఎకరాలండి. ఇది మొత్తం పొలము. ఇందులో ఒక బోర్ ఉంది, బావి ఉంది, ఫుల్ వాటర్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకు ఆనుకొని ఉంది, విలేజ్ దగ్గరలో ఉందండి. ఇది జనగాం టు సూర్యాపేట హైవే నుండి అయితే మనకు ఒక 3 కిలోమీటర్ లోపలికి రావాలి. సాయిల్ వచ్చేసి బ్లాక్ సాయిల్ అండి. కంప్లీట్ మొత్తం 20 ఎకరాల పొలమే. రైతు దగ్గర ఉంది. రైతు చెప్తున్న ధర ఎకరానికి 25 లక్షలు, సిట్టింగ్లో తగ్గుతుంది. ఇది రోడ్ అండి, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఇది. ఇది 30 ఫీట్ల రోడ్ అండి. ఇది ఆల్రెడీ బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఈ విలేజ్కి బీటీ రోడ్ శాంక్షన్ అయింది. చుట్టుపక్కలంతా పొలాలు ఉన్నాయి. రైతు దగ్గర ఉంది.